ఎప్పటికీ అప్పుడు తాజా వార్తలు అందిస్తున్న ఎస్వీఆర్ న్యూస్‌కి స్వాగతం.
మహిళలకు 2500 ఇస్తామన్నారు మా నెలకు. మీకు వస్తున్నాయా 2500 ప్రతి నెలకు?
రాలేదు సార్.
రాలేదు కదా. ప్రభుత్వం మీకు 62,500 రూపాయలు బకాయి పడ్డది. ఒక్కో నెలకు 2500 చొప్పున 25 నెలలకు 62,500 రూపాయలు బకాయి పడ్డది ఇట్లా. అట్లనే వృద్ధులకు, బీడీ కార్మికులకు అందరికీ 50,000 రూపాయలు బకాయి పడ్డారు. దివ్యాంగులకు 50,000 రూపాయలు బకాయి పడ్డారు. మరి పెళ్ళిళ్ళైతే, మీ ఇంట్లో పెళ్ళి అయితే కళ్యాణ లక్ష్మికి ఒక తులం బంగారం బాకీ పడ్డారు. మీ ఇంట్లో పిల్లలు, చదువుకునే పిల్లలు ఉంటే వాళ్ళకు స్కూటీలు ఇస్తామన్నారు, అది స్కూటీ బాకీ పడ్డారు. వాళ్ళ ఫీజు రియంబర్స్మెంట్ 8,000 కోట్లు బాకీ పడ్డారు. రైతు భూమి ఉందా మీకు?
అవును.
ఉంది కదా భూమి. రైతు భరోసా ఇస్తున్నారు కదా, రైతు భరోసా 4 ఎకరాలకు 1,12,000 రూపాయలు ప్రభుత్వం బాకీ పడ్డది. కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ. 500 రూపాయలు ఎకరానికి బోనస్ ఇస్తామన్నారు వడ్లకు. ఆ బోనస్ అది మొత్తం కలిపితే ఇప్పటివరకు 12,500 రూపాయలు ప్రతి ఎకరానికి బాకీ పడ్డారు. ఇక రైతు కూలీలకు ఉపాధి హామీ పథకంలో వాళ్ళకి 12,000 ప్రతి సంవత్సరం ఇస్తామన్నారు, 24,000 బాకీ పడ్డారమ్మా. ఈ రకంగా నిరుద్యోగ యువతకు వాళ్ళకు 4,000 నెలకు నిరుద్యోగ భృతి ఇస్తామన్నారు, 96,000 బాకీ పడ్డారు వాళ్ళకు ఒక్కొక్కరికి. విద్యా
జై తెలంగాణ!
జై తెలంగాణ! కారు గుర్తుకే మన ఓటు! కారు గుర్తుకే
మన ఓటు! భూపాల్ రెడ్డి గారి నాయకత్వం! హరీష్ రావు గారి నాయకత్వం! కేటీఆర్ గారి నాయకత్వం! కేసీఆర్ గారి నాయకత్వం!
కారు గుర్తుకే మన ఓటు! కారు గుర్తుకే
మన ఓటు! జై తెలంగాణ!
జై తెలంగాణ! ఇచ్చిన హామీలు, ఇచ్చిన హామీలు.
కాంగ్రెస్ ఇచ్చిన హామీలు, కాంగ్రెస్ ఇచ్చిన హామీలు, బాకీ పడ్డ పైసలు, బాకీ పడ్డ పైసలు, కాంగ్రెస్ బాకీ పడ్డ పైసలు. జై తెలంగాణ! కారు గుర్తుకే. జై తెలంగాణ!
మహాశయులకు అందరికీ కూడా నమస్కారం. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాకముందు టోటల్గా 420 హామీలు, మరి ఆరు గ్యారంటీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిండ్రు. మరి వాళ్ళు ఇచ్చిన హామీలు ఒక్కటి కూడా నెరవేర్చలేదు, మరి గ్యారంటీలు కూడా ఒక్కటి కూడా నెరవేర్చలేదు. కాబట్టి నేను నారాయణఖేడ్ ఓటర్ మహాశయులకు అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నా. ఇక్కడ మా మహిళా అక్క చెల్లెళ్ళకు అందరికీ నేను కోరేది ఏంటంటే, మీకు నెలకు 500, 2500 రూపాయలు కాంగ్రెస్ పార్టీ నెలకు 2500 రూపాయలు ఇస్తామన్నారు. ఇప్పటి వరకు 24 నెలలు గడిచింది. మీకు 24 నెలలు గడిచింది. మీకు 62,500 రూపాయలు బకాయి పడ్డారు. అదే మాదిరిగా వృద్ధులకు, వితంతువులకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, మీకు కూడా తెలియజేస్తున్నా, మీకు కేసీఆర్ 2000 నుంచి 200 నుంచి 2000 రూపాయలు చేస్తే, ఈయన రేవంత్ రెడ్డి 2000 నుంచి 4000 రూపాయలు చేస్తా అని చెప్పిండు. ఆ లెక్కన 50,000 రూపాయలు మీకు బకాయి పడ్డారు. అదే మాదిరిగా దివ్యాంగుల పెన్షన్ల విషయంకి వస్తే వారికి కూడా కేసీఆర్ గారు 500 రూపాయల నుంచి 4000 రూపాయలు చేస్తే, మరి 4000 రూపాయల నుంచి 6000 చేస్తా అని చెప్పేసి ఈ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మేనిఫెస్టోలో పెట్టిండ్రు, రేవంత్ రెడ్డి గారు చెప్పిండ్రు, మరి అది కూడా ఇవ్వలేదు. అదే మాదిరిగా కళ్యాణ లక్ష్మి చెక్కులతో పాటు తులం బంగారం ఇస్తామని చెప్పిండ్రు, అది కూడా ఇవ్వలేదు. విద్యార్థులందరికీ కూడా స్కూటీలు ఇస్తామని చెప్పిండ్రు, అవి కూడా ఇవ్వలేదు, అవి కూడా బకాయి పడ్డారు. ఫీజు రియంబర్స్మెంట్ కింద 8,000 కోట్ల రూపాయలు బకాయి పడ్డారు. కాలేజీలలో పిల్లలకు చదువులు చెప్తలేరు, ప్రైవేట్ కాలేజీలలో చాలా పరిస్థితి ఘోరంగా ఉంది. రైతు భరోసా కింద ప్రతి ఎకరాకు 15,000 రూపాయలు ఇస్తామని చెప్పిండ్రు. ఆ లెక్కన 4 ఎకరాలకు ప్రతి రైతుకు ఇప్పటి వరకు 1,12,000 రూపాయలు బకాయి పడ్డారు. రుణమాఫీ 2 లక్షల రూపాయలు బకాయి పడ్డారు. మరి వరి పంటకు బోనస్ అన్నారు, 500 రూపాయలు బోనస్ అన్నారు. ప్రతి ఎకరాకు 12,500 రూపాయలు బకాయి పడ్డ హామీ ఇచ్చిండ్రు. ఆ లెక్కన 4 సంవత్సరాలు కలిపి, 4 పంటలకు కలిపి 50,000 రూపాయలు ప్రతి ఎకరాకు బకాయి పడ్డారు. రైతు కూలీలకు ఉపాధి హామీ పథకం పనిచేసే వాళ్ళకి అందరికీ సంవత్సరానికి 12,000 రూపాయలు ఇస్తామన్నారు. 2 సంవత్సరాలకు కలిపి 24,000 రూపాయలు బకాయి పడ్డారు. నిరుద్యోగ యువతకు 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామని 2 లక్షల ఉద్యోగాలు బకాయి పడ్డారు. అదే మాదిరిగా వాళ్ళకు ప్రతి నెల 4,000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పిండ్రు. 96,000 రూపాయలు బకాయి పడ్డారు. విద్యా భరోసా కార్డు కింద ప్రతి విద్యార్థికి 5 లక్షల రూపాయలు బాకీ ఇస్తామని చెప్పిండ్రు, అది కూడా బకాయి పడ్డారు. ఆటో కార్మికులకు సంవత్సరానికి రూపాయలు 12,000, 2 సంవత్సరాలకు కలిపి 24,000 రూపాయలు బకాయి పడ్డారు. అది కూడా మనకి ఇవ్వలేదు. కాబట్టి నేను నారాయణఖేడ్ ఓటర్ మహాశయులకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, నేను ఇప్పుడు చెప్పిన ఇవన్నీ కూడా ఇవే కాకుండా ఇతర వాళ్ళు ఇచ్చిన హామీలన్నీ కూడా నెరవేర్చాలని చెప్పేసి, నెరవేర్చిన తర్వాతనే ఓటు అడగడానికి రావాలని చెప్పేసి, మీరు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మీ ఇళ్ళలోకి వచ్చి ఓటు అడిగితే వాళ్ళని నిలదీయాలని చెప్పేసి, ఆ డబ్బులు ఇచ్చినాకనే ఓట్లు అడగాలని చెప్పేసి నిలదీయాలని మీ అందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా. అట్లయితేనే కాంగ్రెస్ పార్టీకి బుద్ధి వచ్చి ఈ స్కీమ్స్ అన్ని కూడా అమలు చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీకు హామీ ఇచ్చిన స్కీమ్స్ అన్ని అమలు చేయించుకోవడం మీ చేతిలోనే ఉంటుంది. కాబట్టి ఈసారి ఖచ్చితంగా మరి వాళ్ళు ఆ డబ్బులన్నీ చెల్లించకపోతే బీఆర్ఎస్ పార్టీకి కారు గుర్తు కోటేసి నారాయణఖేడ్ల కౌన్సిలర్లందరినీ కూడా గెలిపించి నారాయణఖేడ్ అభివృద్ధి గతంలో చేసింది మేమే, మరో అభివృద్ధి చేసే కొరకని దోహదపడాలని చెప్పేసి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. ఇంకోటి, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి 2 సంవత్సరాలు జరిగిపోయింది. ఇప్పటి వరకు 2 సంవత్సరాల ఒక గంపెడు మట్టి కూడా ఏడ పోయలేదు. ఎక్కడ మొరం పోసి పైసలు లేపుకొని తినిపోదాము, లేకపోతే హైవే కాంట్రాక్టర్ని పట్టుకొని మొరం పోపించుకొని అక్కడిక్కడ మొరం పోపించుకుంటా సీసీ రోడ్లను కానీ డాంబర్ రోడ్లను కానీ ఈరోజు మట్టి రోడ్ల తయారు చేసి మరి అక్కడ ఫ్రీగా కాంట్రాక్టర్తో పోపించుకొని ఇక్కడ మున్సిపాలిటీలో ఉన్న డబ్బులన్నీ కోట్ల రూపాయలు కాజేసిన ఘనత ఈ కాంగ్రెస్ పార్టీకి దక్కింది. ఈ 2 సంవత్సరాల నుంచి ఒక్క రూపాయి పని కూడా నారాయణఖేడ్ పట్టణంలో కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చేయలేదు. అదే మాదిరిగా తాగునీటి కొరకని మేము అన్ని రకాలుగా అరేంజ్మెంట్ చేసి తాగునీటి ఇస్తుంటే ఆ తాగునీరు కూడా ఇచ్చే స్తోమత కూడా లేకుండా ఎమ్మెల్యే ఇక్కడనే ఉన్నాడు, ఎంపీ ఇక్కడనే ఉన్నాడు, మరి మున్సిపాలిటీ కూడా వాళ్ళ చేతికి తీసుకున్నారు. అవిశ్వాస తీర్మానం పెట్టేసి వాళ్ళకు లంచాలు ఇచ్చి ఈ కౌన్సిలర్లందరినీ కొనుక్కొని చేసిన తర్వాత కూడా మరి ఏమైనా అభివృద్ధి చేస్తారేమో, అధికారం ఉన్నారు కానీ అన్నట్టు మేము కూడా ఓపిక పట్టినాం. కానీ ఆ మున్సిపల్ చైర్మన్ కానీ కౌన్సిలర్లు కానీ వాళ్ళు కూడా ఎలాంటి మంచి కార్యక్రమాలు చేయలేదు. కనీసం తాగడానికి నీళ్లు కూడా ఇవ్వలేదు, చెత్త కూడా సరిగా తీయలేదు. నారాయణఖేడ్ పట్టణం ఒకప్పుడు మేము ఎంత మురికి కూపం లాగుండేనో, మార్పు తెస్తాం మార్పు తెస్తాం అన్నారు. మేము ఏం మార్పు తెస్తారో మరి, మేమైతే మంచిగా చేసినాం, ఇంకా మంచిగా చేస్తారేమో అనుకుంటే మళ్ళీ అదే పాత పద్ధతి ప్రకారం ఇగో ముందర చూడండి అంత చెత్తనే. ఇగో ఇక్కడ ఇండ్ల ముంగట మొత్తం చెత్తనే, ఏ గల్లీలో పోయినా ఇదే రకంగా చెత్త, మోర్ల మురికి కూడా సరిగా తీస్తలేరు. మరి ఎలాంటి అభివృద్ధి కాలేదు. మేము అధికారంలోకి వచ్చిన తర్వాత గతంలో అన్నీ చేసినాం. మేము నీళ్ళ టాకీలు కట్టించినాం, మరి ట్రాన్స్ఫార్మర్లు ఏర్పాటు చేసినాం, స్తంభాలు ఏర్పాటు చేసినాం, ఇంటింటికి పైప్ లైన్ వేసినాం, బోరించకెళ్ళి నీళ్ళు తెచ్చినాము. అట్లనే ఆడికెళ్ళి పెద్దారెడ్డిపేటకెళ్ళి కూడా నీళ్ళు తీసుకొని వచ్చి ప్రతిరోజు ప్రతి ఇంటికి నీళ్ళు తాపించినాం. అది కూడా లేదు, అది కూడా బంద్ అయిపోయింది. శ్మశాన వాటిక లేకుండే కొత్తగా శ్మశాన వాటిక కట్టించినాం. లేకపోతే శవాలు పూడ్చి పెడదామంటే స్థలం లేని పరిస్థితి నారాయణఖేడ్లో ఉండే. పిల్లలు ఆడుకునే కొరకని ఒక పార్క్ లేకుండే, మరి నారాయణఖేడ్లో ఆక్సిజన్ పార్క్ పెట్టించినాం. అదే మాదిరిగా అర్బన్ ఫారెస్ట్ పార్క్ కూడా శాంక్షన్ చేసి అర్బన్ ఫారెస్ట్ పార్క్ కూడా చేపించినాం. ఆర్డీఓ ఆఫీస్ తీసుకొచ్చినాం, డిఎస్పీ ఆఫీస్ తీసుకొచ్చినాం, సీసీ రోడ్లు వేసినాం, మోర్లు కట్టించినాం. ఇక నారాయణఖేడ్ మొత్తం దాన్ని ఏ రకంగా అయితే వాళ్ళు దాన్ని వెనకబడేసినారో నారాయణఖేడ్ని, ఆ నారాయణఖేడ్ని టోటల్గా కూడా అభివృద్ధి దిశలో ముందుకు తీసుకుపోయినాం. ఈరోజు ఆ రోడ్డు నిజాంపేట నుంచి నారాయణఖేడ్ టౌన్లోకి వచ్చే రోడ్డు కొరకని కూడా మరి రోడ్డు సేఫ్టీలో 50 కోట్ల రూపాయలు మంజూరు కొరకని ప్రతిపాదనలు పెట్టి ఆల్మోస్ట్ చేతికి వచ్చింది. నేను ఎమ్మెల్యే దిగిపోగానే అది కూడా వాపస్ వెళ్ళిపోయింది. నారాయణఖేడ్లో మేము మంజూరు చేసిన ఎస్డిఎఫ్లో కానీ టీఎఫ్ఐడిస్లో కానీ మంజూరు చేసిన పనులన్నీ కూడా ఈ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక క్యాన్సిల్ చేసిండ్రు. మరి ఇప్పుడు అందరినీ మభ్యపెట్టే కొరకైన ప్రయత్నం చేస్తున్నారు. మన ముస్లింలను మభ్యపెట్టే కొరకని ఎలాంటి ఆర్డర్ లేకుండా కూడా ఇగో మేము మీకు శ్మశాన వాటిక కొరకని ఈ భూమి ఇస్తున్నామని చెప్పేసి వాళ్ళని మభ్యపెట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పుడు అక్కడక్కడ గల్లీలలో కొబ్బరికాయలు కొట్టేసి అక్కడ మభ్యపెట్టే కొరకని ప్రయత్నం చేస్తున్నారు. ఈ 2 సంవత్సరాల నుంచి ఏదైతే గతంలో మేము బతుకమ్మ చీరలు ఇస్తుంటామో అవి ఆపేసి ఇందిరమ్మ చీరలు ఇస్తాం, ఇందిరమ్మ చీరలు ఇస్తామని మురిపించి ఇప్పటి వరకు ఇందిరమ్మ చీరలు ఇవ్వలేదు. ఇక ఈ రోజు ఎలక్షన్ ఉందని చెప్పేసి, రేపు ఎలక్షన్ ఉందని చెప్పేసి ఈ రోజు ఇందిరమ్మ చీరలు ఇచ్చే కార్యక్రమం మొదలుపెట్టారు. మరి మహిళలకు అందరు కూడా వడ్డీ మాఫీ చేస్తామని చెప్పేసి, డ్వాక్రా సంఘాలకు వడ్డీ మాఫీ చేస్తామని చెప్పేసి మాట్లాడి ఇప్పటి వరకు చేయలేదు. ఇప్పుడు ఎలక్షన్ ఉందని చెప్పేసి ఈరోజు ఏవో చెక్కులు, అదేం చెక్ అంటారు, పెద్ద చెక్లు ఏమంటారు కదా, ఈ రోజు ఇవ్వడం జరుగుతుంది. ఇవి కేవలం కాంగ్రెస్ వాళ్ళకు ప్రజల మీద ప్రేమ లేదు, నారాయణఖేడ్ పట్టణ వాసుల మీద ప్రేమ లేదు. కేవలం ఎలక్షన్ ఉందని చెప్పేసి ఎలక్షన్ లో ఓట్లు దండుకునే కొరకని, మరొకసారి మోసం చేసి ఓట్లు దండుకునే కొరకని ఈరోజు ఇవన్నీ కార్యక్రమాలు హడావుడిగా రేపు ఎన్నికల నోటిఫికేషన్ వస్తా, ఎల్లుండి నోటిఫికేషన్ వస్తా అని భయంతో ఇవన్నీ కార్యక్రమాలు చేస్తున్నారు. వాళ్ళు ఎలాంటి డెవలప్మెంట్ చేయలేదు, చేయబోరు. కాబట్టి నేను నారాయణఖేడ్ ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నా, మీ ఇళ్లకు ఓటు అడగడానికి వస్తే ఖచ్చితంగా ఇందిరమ్మ చీరలు ఇవ్వలేదు. ఇక ఈ రోజు ఎలక్షన్ ఉందని చెప్పేసి, రేపు ఎలక్షన్ ఉందని చెప్పేసి ఈ రోజు ఇందిరమ్మ చీరలు ఇచ్చే కార్యక్రమం మొదలుపెట్టారు. మరి మహిళలకు అందరు కూడా వడ్డీ మాఫీ చేస్తామని చెప్పేసి, డ్వాక్రా సంఘాలకు వడ్డీ మాఫీ చేస్తామని చెప్పేసి మాట్లాడి ఇప్పటి వరకు చేయలేదు. ఇప్పుడు ఎలక్షన్ ఉందని చెప్పేసి ఈరోజు ఏవో చెక్కులు, అదేం చెక్ అంటారు, పెద్ద చెక్లు ఏమంటారు కదా, ఈ రోజు ఇవ్వడం జరుగుతుంది. ఇవి కేవలం కాంగ్రెస్ వాళ్ళకు ప్రజల మీద ప్రేమ లేదు, నారాయణఖేడ్ పట్టణ వాసుల మీద ప్రేమ లేదు. కేవలం ఎలక్షన్ ఉందని చెప్పేసి ఎలక్షన్ లో ఓట్లు దండుకునే కొరకని, మరొకసారి మోసం చేసి ఓట్లు దండుకునే కొరకని ఈరోజు ఇవన్నీ కార్యక్రమాలు హడావుడిగా రేపు ఎన్నికల నోటిఫికేషన్ వస్తా, ఎల్లుండి నోటిఫికేషన్ వస్తా అని భయంతో ఇవన్నీ కార్యక్రమాలు చేస్తున్నారు. వాళ్ళు ఎలాంటి డెవలప్మెంట్ చేయలేదు, చేయబోరు. కాబట్టి నేను నారాయణఖేడ్ ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నా, మీ ఇళ్లకు ఓటు అడగడానికి వస్తే ఖచ్చితంగా ఈ బాకీ కార్డు పట్టుకొని మరి వాళ్ళు ఇచ్చిన హామీ కార్డు పట్టుకొని, 6 గ్యారంటీల కార్డు పట్టుకొని వాళ్ళని నిలదీయాలని చెప్పేసి మీకు విజ్ఞప్తి చేస్తున్నా. అదే మాదిరిగా ఈ నారాయణఖేడ్ పట్టణాన్ని ఎన్ని సంవత్సరాలు గెలిపించినా కాంగ్రెస్ వాళ్ళు మురికి కూపంలాగా తయారు చేసిన తప్పించి అభివృద్ధి చేయలేదు. కాబట్టి మేము 5 సంవత్సరాలు మాకు అవకాశం దొరకంగానే నారాయణఖేడ్ పట్టణాన్ని అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి చేసినాం. కాబట్టి మీరందరూ కూడా కారు గుర్తు కోటేసి మరి మాకు భారీ మెజార్టీ ఇచ్చి మళ్ళొకసారి మున్సిపల్ చైర్మన్గా మాకు నారాయణఖేడ్లో గెలవడానికి అవకాశం ఇవ్వాలి. ఇక కాంగ్రెస్ వాళ్ళు అబద్ధాలు చెప్తారు, ఇండ్లు ఇస్తాం, అది ఇస్తాం, ఇది ఇస్తామని ఏమి ఇవ్వరు. ఇంకా 2 సంవత్సరాలు కనుక గడిస్తే ఖచ్చితంగా మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి రాబోతుంది. మళ్ళీ ఈ నారాయణఖేడ్ పట్టణం డెవలప్ చేయాలంటే మళ్ళీ అది మా వల్లనే సాధ్యమవుతుంది, కాంగ్రెస్ వల్ల కాదు. కాంగ్రెస్ వాళ్ళు దోపిడీ తప్పించి అభివృద్ధి అనేది వాళ్ళకి రానే రాదు. కాబట్టి మరి వాళ్ళకు బుద్ధి చెప్పాలి ఎలక్షన్ అని చెప్పేసి కారు గుర్తు కోటేసి బుద్ధి చెప్పాలని నారాయణఖేడ్ ఓటర్ మహాశయాలకు అందరూ కూడా విజ్ఞప్తి చేస్తాం.